సిద్దిపేట జిల్లా గజ్వేల్ మున్సిపల్ పరిధిలోని మల్లన్నసాగర్ పునరావాస కాలనీలో మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హన్మంతరావు జిల్లా అధ్యక్షుడు నర్సారెడ్డితో కలిసి పర్యటన. సీఎం రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి నిర్వాసి రిపీట్ సీఎం రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి నిర్వాసితుల కష్టాలు తీరుస్తానని బాధితులకు భరోసా. హనుమంతరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి మల్లన్న సాగర్ నిర్వాసితుల కష్టాలను తీరుస్తానని బాధితులకు భరోసా ఇస్తూ అమెరికా నుంచి వచ్చి కుర్చీలో కూర్చున్న కేటీఆర్కి ఏం తెలుసు ప్రజల కష్టాలు ఏం తెలుసని మాట్లాడుతున్నారని అన్నారు. హైడ్రా బాధితులకు ఏం బాధపడొద్దని, డబుల్ బెడ్రూమ్లని మీకు అందిస్తామని హామీ ఇస్తున్న పార్టీలకు అతీతంగా హైడ్రా బాధితులకు ఆర్థిక సహాయం అందించాలి. సోషల్ మీడియా వేదికగా హైడ్రా బాధితులను రెచ్చగొట్టేలా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మీద రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే పార్టీ శ్రేణులు ఊరుకోవద్దని అన్నారు. మల్లన్న సాగర్ బాధితులకు ప్రభుత్వం కడుపులో పెట్టుకుని చూసుకుంటుందని భూ నిర్వాసితుడు మల్లారెడ్డి చితిపేర్చుకొని చనిపోయినా ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు బస్ యాత్రలు చేస్తారట. తెలంగాణ కోసం నేను చావటానికైనా సిద్ధం, హరీష్ రావు కేటీఆర్ సిద్ధమా అని మండిపడ్డారు. పక్కోడి జేబుల నుంచి పైసలు తీసుకునే కేటీఆర్ హరీష్ రావుల లక్ష కోట్ల ఆస్తికి ఎట్లా ఎదగారని, విజయవాడ కేరళలాగా రాష్ట్రం ప్రళయాల బారిన పడొద్దని చెరువులు కుంటలు మూసి ప్రక్షాళన చేస్తున్నాం. రెచ్చగొట్టే తప్పుడు ప్రచారాలు చేస్తే ఊరుకోవద్దని శ్రేణులకు సూచిస్తున్నా. తెలంగాణలో ఉండేది రెండు పార్టీలే, ఒకటి కాంగ్రెస్, రెండవది బీజేపీయే. ఈ పార్టీలే ఉంటాయని అన్నారు.
నేను తెస్తా, కేసీఆర్ కాదు రేవంత్ రెడ్డిని తెస్తా, రేవంత్ రెడ్డి నేను తెస్తా, పట్టేసుకొని తెస్తా, నేను మాటిస్తున్నా కదా.
అందరికీ మీరు మేలు చేస్తేనే మంచిగా అనిపిస్తుంది మాకైతే. మేము మా జాగలు పోయి మేము పంట కూడా మాకు గిట్ట పడుతుంది సార్. మేము మా బాధలు ఎంత మేము ఒక భారీ చెరువు నిండితే మేము మూడు పంటలు పండి మేము ఉంటే ఇక్కడ ఉన్నా కూడా నీకు పక్క వంతలేదు, నిద్ర పడతలేదు సార్. మాకు ఎంత బాధ అంటే నువ్వు ఇచ్చే జాగలు కూడా మాకు న్యాయం లేదు సార్. మాకు మస్తు బాధ అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ మల్లన్న సాగర్ అయినప్పుడు గ్రామాలన్నీ పోయినాయమ్మ తల్లి. ఒకటే అడుగుతా ప్రశ్న, ఇవాళ హరీష్ రావు పోయి ఆడు ఏడుస్తున్నాడు కన్నీటి మొత్తం ఎట్లాంటి ఎంత బాధ ఉందంటే ఆయనకు మొత్తము ఈయన ఏదో చేసినట్టు. మరి ఇంతకుముందు ఎప్పుడైనా గతంలో బాధపడ్డా ప్రభుత్వం ఉన్నప్పుడు? ఏడ్చిండా అమ్మ హరీష్ రావు? వీళ్ళని చూసి ఏడ్చిండా? ఏడ్చిండా? ఏడవలే. పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం.
స్థితి వేర్చుకొని చనిపోవడం జరిగింది. చనిపోయినాక కూడా రాలే నా కొడుకులు. కొండగట్టి ఇష్యూలా అంతమంది చనిపోతే ముఖ్యమంత్రి రాలే. చిన్నారులు మాసాయిపేట్ల రైల్వే గేట్ దాటుతుంటే పద్దెనిమిది మంది చిన్నారులు చనిపోతే వాళ్ళంతా ముప్పై కిలోమీటర్లు గజ్వేల్ నియోజకవర్గం గౌరవ ముఖ్యమంత్రి రాలే. నిన్నెవడో మాట్లాడుతుండు, ఈడ తిరిగిన కరోనా అప్పుడు రాలే, ఫ్లడ్స్ అప్పుడు రాలే, ఏడవనుకునేవరా భయ్ అప్పుడు? ఇప్పుడు ఇక మళ్ళీ బస్ వేసుకొని తిరుగుతాము మొత్తం ఇక హైడ్రా చూపించుకుంటారు. హైడ్రా ఎవరి గురించి కాదురా భయ్, ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ నష్టపోయిండొచ్చు. ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ ఏ విధంగా కాంపెన్సేట్ చేయాలనో మేము బీజేపీ నాయకులము అందరం సహకరిస్తాం. సహకరించి మీరు మీరు కూడా సహకరిస్తే welcome. నన్ను హుషారీ చేసి రెచ్చగొడితే మాత్రం ముఖం పెట్రోల్ పోస్తాం. నన్ను నేను మీతో పాటు నేను చస్తారా భయ్, చెడ్డ పేరు రాకుండా నేను సిద్ధంగా ఉన్నా. కేటీఆర్ గారు సిద్ధంగా ఉన్నా. ఇప్పుడు పోసుకోమంటే దమ్ముందిరా, నా దమ్ము మీరు చూడలేరు, టైం వచ్చినప్పుడు చూపిస్తా నేను. కానీ ఏంటంటే రాష్ట్రం అల్లకల్లోలం అయితే అట్లొద్దు, మన ముగ్గురమే ఎల్బీ స్టేడియం తగబెట్టుకుందాం. కేటీఆర్ గారు, హరీష్ గారు, నాకు ఇద్దరే కావాలి, ఎవరొద్దు. పెద్ద మనిషి వదిలిపెడదాం. బారాకున్ మాఫ్, తెలంగాణ గాంధీ అంటున్నాడు కదా, ఇక నా స్టంట్లు కొట్టు ఏదో కొట్టి అందరి సాయం తీసుకొని తెలంగాణ సాధించి మొత్తం ఫ్యామిలీ గడ్డకెక్కిరు. ఏది కల్వకుంట్ల కుటుంబం మాత్రం బ్రహ్మాండంగా బాగుపడ్డది. టిఆర్ఎస్ పార్టీ ఫండ్స్ మొబిలైజ్ చేసుకుంది, టిఆర్ఎస్ పార్టీ ఆఫీసులు కట్టుకుంది. ఎవరైనా జాగిర్రా ఇదంతా ఎడికెళ్ళి వచ్చినాయి? ఇవంటే సెక్రటరేట్ కట్టినావు ప్రజల కోసం అంటావు, అలా నిధి వచ్చింది, అలా కూడా పైసలు సంపాదించినావు నువ్వు. ఎవరో చెప్పిరు నిధి ఉందని ఆయన రాత్రి రాత్రి కొట్టి పడేసినావు. అందుకు జాగ్రత్తగా ఉండమని చెప్పి మరోసారి కేటీఆర్ ను హరీష్ రావు అని చెప్తా ఉన్నా. సోషల్ మీడియాలో కూడా ఫాల్స్ అలిగేషన్స్, ఫాల్స్ ప్రొపగండా చేస్తే ఎవరిని కూడా వదిలిపెట్టొద్దని చెప్పి కూడా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ పద్నాలుగు గ్రామాలను